హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ 7. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. నీ తొడలు బాగుంటాయి కదా ఆంటీ, అందుకే షార్ట్లో బాగుంటావు నువ్వు. వాడు అలా అనగానే ఆమెకి కూడా గొంతు తడారిపోతుంది. దానిని కప్పిపుచ్చుకుంటూ నువ్వెప్పుడు చూశావురా అంది పూడుకుపోతున్న స్వరంతో. వాడు టెన్షన్తో సన్నగా వణుకుతున్నాడు. అదే వణుకుతో, ఒకరోజు అమ్మ నువ్వు షాపింగ్ చేసిన తర్వాత మా ఇంట్లో లెగ్గిన్ ట్రయల్ వేశావు కదా అప్పుడు అన్నాడు. ఆమెకి ఆ విషయం గుర్తుకొచ్చింది. అమ్మ వెధవా, అయితే మొత్తం చూసేశావన్నమాట అంది నవ్వుతూ. వాడు కూడా చిన్నగా నవ్వుతూ, మొత్తం కాదాంటీ, అప్పుడు టాప్ వేసుకొని ఉన్నావు కదా అన్నాడు. ఛీ, అలా చూడటం తప్పు కదా అంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం ఆంటీ అన్నాడు. ఎంత ఇష్టం అంది సన్నగా వణుకుతూ. ఎంతంటే అని వాడు ఆమె దగ్గరికి జరిగాడు. ఆమె తన మొహాన్ని వాడి వైపుకు తిప్పింది. వాడు ముందుకి వంగి ఆమె పెదాలపై ముద్దు పెట్టబోతుండగా సడన్గా బస్సులో లైట్లు వెలిగాయి. ఇద్దరు చప్పున సర్దుకొని కూర్చున్నారు. అటెండర్ టీ బ్రేక్ అరగంట అని చెప్పి దిగిపోయాడు. కిందికి దిగుతామా అడిగింది ప్రమీల. ఓకే ఆంటీ అన్నాడు రమేష్. ఇద్దరు కలిసి కిందికి దిగారు. కిందికి దిగిన ప్రమీలను చూడగానే కవిత, రావే వాష్రూమ్కి వెళ్దామంది. ఇద్దరు వాష్రూమ్కి వెళ్ళగానే ఎంతవరకు వచ్చింది అడిగింది కవిత. ప్రమీల సిగ్గుపడింది. అయితే ఎవ్వారం మొదలైందన్నమాట, ఏం చేశాడేంటి నా కొడుకు అంది కవిత నవ్వుతూ. ఇంకా ఏం చేయలేదు గాని కాస్త పునాది పడింది అంతే అంది ప్రమీల. మంచిదేగా అంది కవిత కొంటెగా. నా సంగతి సరే, నువ్వు నా కొడుకునేం చేశావు అంది ప్రమీల. నేను అంతే పునాది వేస్తున్నాను అంది కవిత. ఇద్దరు బయటికి వచ్చారు. ఇద్దరు బస్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళిద్దరూ బయట వెయిట్ చేస్తున్నారు. రమేష్ని చూస్తూ, ఏరా నిద్రలో అటు ఇటు కదిలితే ఆంటీకి ఇబ్బందిగా ఉంటుందేమో, నా దగ్గర కూర్చో అంది. ఆమె అలా అనగానే వాడి మొహం చిన్నబోయింది. ఆమెకి వత్తాసు పలుకుతూ ప్రమీల కూడా రవితో, అవునరా ఆంటీ చెప్పింది నిజమే, నువ్వు నా దగ్గరికి వచ్చేయి అంది. రవి కూడా బిత్తర చూపులు చూస్తూ నిలబడ్డాడు. వాళ్ళ కళ్ళల్లో అంతులేని డిసప్పాయింట్మెంట్. అది చూసి స్నేహితురాళ్ళిద్దరూ తమలో తామే నవ్వుకున్నారు. ప్రమీల కవితతో, పోనీలేవే, మధ్యలో మారడం ఎందుకు, ఒకవేళ నిద్రలో మీద పడినా అడ్జస్ట్ అవుతాలే అంది. అంతేనంటావా, నువ్వు అడ్జస్ట్ అవుతానంటే నేను కూడా అడ్జస్ట్ అవుతా అంది కవిత నవ్వుతూ.
ఆ మాటలతో ఇద్దరి మొహాల్లో వెలుగు ప్రవేశించింది. అంతలో బస్సులో ఎక్కిన డ్రైవర్ ప్యాసింజర్లను రమ్మని హార్ను కొట్టసాగాడు. నలుగురు బస్సు ఎక్కి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నాక బస్సు బయలుదేరింది. బయలుదేరిన 5 నిమిషాల్లో లైట్లు ఆరిపోయాయి. లైట్లు ఆరిపోగానే రవి కవిత వైపుకు జరిగాడు. అదే సమయానికి కవిత కూడా అతని వైపుకు జరగడంతో ఇద్దరు ఒకరికి ఒకరు అతుక్కుపోయారు. రవికి ఈ కొత్త అనుభవం చాలా ఎక్సైటింగ్గా ఉంది. వాడికి మరీ కాస్త అతుక్కుపోతూ లైట్లు ఆరిపోయిన తర్వాత, ఏదో చెబుతానన్నావు కదా చెప్పు అంది. ఏం చెబుతానన్నాను అన్నాడు. నేను చెప్పను, నువ్వే గుర్తు చేసుకో అంది. అప్రయత్నంగా తన తలను ఆమె భుజంపైకి జారేసి చెప్పనా అంటే అన్నాడు. ఆమె కూడా తమకంతో తల్లడిల్లిపోతూ అంది మత్తుగా. వాడు చిన్నగా, ఆంటీ మిమ్మల్ని చూస్తే ఏ మగాడు తట్టుకోలేడాంటీ అన్నాడు వణుకుతున్న గొంతుతో. మరి నీకేమనిపిస్తుంది అంది. వాడు ఆమె వైపుకు తిరిగాడు. ఆమె కూడా వాడి వైపుకు పూర్తిగా తిరిగిపోయింది. ఇక ప్రమీల రమేష్లు ఏం చేస్తున్నారో చూద్దాం. లైట్లు ఆరిపోయిన 10 నిమిషాల వరకు ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. మౌనంగా అయితే ఉన్నారు గాని ఇద్దరిలో అలజడి మాత్రం తుఫానులా చెలరేగిపోతుంది. ప్రమీల అయితే దాదాపు చిగురుటాకులా వణికిపోతుంది. దాదాపు వారం రోజులుగా ఆపుకుంటున్న విరహం ఆమెని నిలవనీయడం లేదు. కానీ తొందరపడకూడదు అనుకుంటూ కాస్త వాడి వైపు జరిగి చిన్నగా వాడి చేయి తాకపోతుండగా వాడే తన చేతిని ఆమె చేతిపై వేశాడు. ప్రమీల వాడి వైపు చూసి చిన్నగా నవ్వి చెప్పు అంది. ఏం చెప్పను అన్నాడు చిన్నగా. నేనంటే చాలా ఇష్టమన్నావుగా, ఎప్పటి నుండి అంది. వాడు ఆమె చేతి వేళ్లను తన వేళ్లతో కలగలిపి ఏమో నాకే తెలీదు అన్నాడు. ఆమె వాడి వేళ్లను తన వేళ్లతో బిగిస్తూ పోనీ నేను చెప్పనా అంది. వాడు కూడా తన వేళ్లను బిగిస్తూ అన్నాడు. ఆమె వాడి మీదకు కాస్త వాలిపోయి, నేను లెగ్గిన్ మార్చుకోవడం చూసినప్పటి నుండే కదా అంది వాడి చెవిలో గుసగుసగా. ఆమె వైపు చూసి నవ్వుతూ ఇంకా ముందు నుంచే అనుకుంటా అన్నాడు. ఆమె ఆశ్చర్యంగా వాడి వైపు చూసి, అయితే అంతకుముందే నా మీద ఇష్టం మొదలైందా? కొంపదీసి ఇంకేమైనా చూశావా? దొంగ వెధవా, అయితే ఇంకేం చూశావో చెప్పు అంది. ఆంటీ అన్నాడు తమకంగా. ముందు నాలో ఎక్కడెక్కడ ఏమేం చూశావో చెప్పు అంది. వాడు భారంగా ఊపిరి పీల్చుకున్నాడు. చిన్నగా ఆమె వైపు చూశాడు. అంది ఆమె చెప్పమన్నట్లు. వాడు నెమ్మదిగా చెప్తా ఆంటీ అంటూ కిటికీ అద్దం వేశాడు. అద్దంలో వాడి చేయి పడి పెద్దగా అరిచాడు. అంతలో చటుక్కున లైట్లు వెలిగాయి. అరుపుకు మేలుకు వచ్చిన ప్రయాణికులు ఏమైంది ఏమైంది అన్నారు కంగారుగా. కిటికీ వేయబోతుంటే వేలు నలిగింది అన్నాడు.
పిల్లాడు వాడేం వేస్తాడమ్మా, నువ్వు వేయొచ్చు కదా అంది ఒక మధ్య వయసు ఆమె. అంతలో మళ్ళీ లైట్లు ఆరిపోయాయి. అవి ఆరిపోగానే వాడు ప్రమీల చెవిలో గుసగుసగా, ఆవిడ చెప్పింది బాగుంది కదా ఆంటీ అన్నాడు. ఏంటి అంది ఆమె. అదే, నేను వేయడం కంటే నువ్వు వేస్తే బాగుంటుంది కదా అన్నాడు వాడు. అలాగేరా, వేస్తా వేస్తా అంది. ఆంటీ వేలు బాగా నొప్పిగా ఉందాంటీ అన్నాడు. ప్రమీల కంగారుగా, అయ్యో అయితే కాస్త పడుకో, నొప్పి తగ్గుతుంది అంది. ఆమె అలా అనగానే వాడు తన బట్టలు సర్దుకొని నిద్రపోయాడు. ఆమె కూడా నెమ్మదిగా తన బట్టలు సరిచేసుకొని నిద్రపోయింది. వైజాగ్ చేరేసరికి ఉదయం 6 అయింది. అక్కడ నుండి ఒక ట్యాక్సీని పట్టుకొని కవిత ఊరు చేరేసరికి 9 అయింది. ఊరిలోకి ప్రవేశిస్తూనే ప్రమీల రవిలు ఆ ఊరిని చూసి మైమరచిపోయారు. చుట్టూ కొండలు, చక్కగా ఎదిగిన తోటలు, కొండను ఆనుకొని ఉన్న సముద్రం, కొండపైన గుడి, మొత్తానికి మరో లోకంలా ఉంది ఆ ఊరు. కొండపై గుడిని చూస్తూ, ఏ గుడే అది అడిగింది ప్రమీల. ఏ గుడి కాదు, ఎవరో రాజు కట్టించాడంట. కట్టించిన తర్వాత వాస్తు బాగోలేదని విగ్రహ ప్రతిష్టాపన చేయకుండా వదిలేశారు. ఊరి జనాలు మాత్రం అప్పుడప్పుడు వనభోజనాలకి అక్కడికి వెళ్తారు అని చెప్పింది కవిత. మనం వెళ్దామా ఆంటీ అంటూ ఉత్సాహంగా అడిగాడు రవి. వాడు వైపు చూసి నవ్వుతూ వెళ్దాం వెళ్దాం అంది. ఆ కబుర్లలోనే వాళ్ళు కవిత ఇంటికి చేరుకున్నారు. వాళ్ళని చూడగానే సంబరపడిపోయారు కవిత తల్లిదండ్రులు. మేడపైన 2 గదులు వాళ్ళకి కేటాయించారు. పిల్లలిద్దరూ ఒక గదిలోకి దూరారు. మరో గదిలో తమ లగేజీలను పెడుతూ, రాత్రి వీలు చూసి పక్కలు మార్చేసుకుందాంలే అంది కవిత. అంటే అంది ప్రమీల అర్థం కాక. నేను నీ కొడుకు బెడ్ మీద, నువ్వు నా కొడుకు బెడ్ మీద అంది కొంటెగా. కవిత ఏదో అనబోతుండగా కింద నుండి కవితను ఎవరో పిలిచారు. ఇప్పుడే వస్తా అని బయటికి వెళ్ళింది. కిందికి వెళ్తూ పక్క గదిలోకి చూస్తే ఆమె కొడుకు ఒక్కడే కనిపించాడు. రవి ఎక్కడా అడిగింది కవిత. ఇప్పుడే బాత్రూంలోకి దూరాడు చెప్పాడు రమేష్. అతను అలా అనగానే కవితకు ఒక ఐడియా వచ్చింది. ఒరే, నేను కిందికి వెళ్తున్నా, పక్క గదిలో ఆంటీకి ఏం కావాలో చూడు అంది. ఆమె అలా అనగానే వాడు ఉత్సాహంగా పక్క గదిలోకి పరిగెత్తాడు. వాడు ప్రమీల గదిలోకి వెళ్ళగానే నవ్వుకుంటూ కిందికి వెళ్ళిపోయింది కవిత. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.